Hello friends, welcome back to my channel Reethu tho muchatlu. ఈ video లో ఒక Famous temple ని చూపిస్తున్నాను. అదే chilakalapudi Panduranga Swamy temple. ఈ ఈ టెంపుల్ Krishna జిల్లాలో ఉంది. ఇది machilipatnam సిటీకి దగ్గరలో ఉంటుంది. ఈ chilakalapudi పాండురంగ స్వామి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ chilakalapudi లో పాండురంగ స్వామి టెంపులే కాకుండా రోల్డ్ గోల్డ్ కవరింగ్ కూడా చాలా ప్రసిద్ధి చెందింది. ఈ గుడి చరిత్ర వింటే అందరూ ఆశ్చర్యపోతారు. అదేంటంటే మామూలుగా ఆలయాన్ని నిర్మించి మూలమూర్తిని తీసుకొని వచ్చి గర్భాలయంలో ప్రతిష్ఠిస్తారు. కానీ ఆలయ నిర్మాణం పూర్తి అవ్వకముందే భగవంతుడే వచ్చి గర్భాలయంలో మూర్తి రూపంలో ఆవిర్భవించడం నిజంగా ఒక అద్భుతమే. chilakalapudi లో నరసింహం అనే పాండురంగ స్వామి భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతి ఏడాది పండరీపురం వెళ్ళి పాండురంగ స్వామి దర్శనం చేసుకొని వస్తుండేవాడు. వయసు పైపడటంతో పండరీపురం వెళ్ళి రావడం నరసింహకి ఇబ్బంది అవుతుంది. స్వామివారి ఆలయం తమ ఊరిలోనే నిర్మించుకుంటే అనునిత్యం దర్శించుకోవచ్చని ఆయన భావించాడు. ఇదే విషయాన్ని పండరీపురంలో తాను గురువుగా భావించే స్వామీజీకి చెప్పాడు. ముందు ఆలయం నిర్మాణం మొదలుపెట్టమని, ముహూర్త సమయానికి స్వామి వచ్చి వెలుస్తాడని ఆయన అన్నాడు. ఆ నమ్మకంతోనే నరసింహం ఆ ఆలయాన్ని నిర్మించారు. ఇక స్వామివారి గర్భాలయంలో వెలిసే ముహూర్త సమయం సమీపిస్తుంది. నరసింహం ఆలయ నిర్మాణం చేపడుతూనే స్వామివారు వచ్చి వెలుస్తారని అక్కడ వారికి చెబుతూ వచ్చాడు. భగవంతుడు ఎలా వచ్చి వెలుస్తాడని వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. స్వామివారు వచ్చి వెలుస్తాడని చెప్పిన రోజున అక్కడ ఏం జరుగుతుందో చూద్దామని జనాలు పెద్ద సంఖ్యలో ఆలయానికి వచ్చేశారు. అదంతా ఆంగ్లేయ అధికారులకు చోద్యంగా అనిపించి వాళ్ళు నరసింహాన్ని మందలించారు. అక్కడి నుంచి జనాలను పంపించే ప్రయత్నం చేస్తూనే గర్భాలయం తలుపులు మూశారు. అంతలో పెద్ద శబ్దం వచ్చింది. ఒకసారి ఆగిపోయి అంతా వెనక్కి తిరిగారు. ఆ శబ్దం గర్భాలయం నుంచి రావడంతో ఆంగ్లేయ అధికారులు గర్భాలయం తలుపులు తీశారు. లోపల అప్పుడే వెలసిన పాండురంగ స్వామి మూర్తిని చూసి వాళ్ళు విస్మయానికి లోనయ్యారు. ఆ రోజు నుంచి స్వామివారికి నిత్య పూజలు జరుగుతున్నాయి. తనని నమ్మిన భక్తుల కోసం భగవంతుడు దిగి వస్తాడని చెప్పడానికి ఇదొక నిదర్శనం. పండరీపురం వరకు వెళ్ళలేని భక్తులు chilakalapudi వెళ్ళి ఆ స్వామివారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఆలయంలో స్వామివారి విగ్రహం దాదాపు మూడు అడుగులు ఉంటుంది. ఇక్కడికి వచ్చిన భక్తులని స్వామివారిని తాకనివ్వడానికి అంగీకరిస్తారు. మనం ఆ విగ్రహాన్ని తాకచ్చు. ఈ ఆలయంలోనే ఒక మర్రి చెట్టు ఉంది. అది సుమారు మూడు వందల యాభై సంవత్సరాలుగా ఉందని నమ్ముతారు. ఈ గుడిలోనే రాధా, రుక్మిణి మరియు సత్యభామ ఆలయం కూడా ఉంది. వెయ్యి శివలింగాలు కూడా ఈ ఆలయంలో ఉంటాయి.
అంతేకాకుండా వీరభద్రస్వామి, యమధర్మరాజు, మార్కండేయ, విఘ్నేశ్వరుడు వంటి అనేక విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. హనుమంతుని ఆలయానికి సమీపంలో నూట ఎనిమిది ఇతర ఆలయాలు, శ్రీ రుక్మిణీదేవి, సత్యభామాదేవి మరియు ఇతర దేవతలు మరియు భక్త తుకారం వంటి భక్తులు కూడా ఉన్నారు. పాండురంగస్వామి ఆలయంలో నూట ఎనిమిది చిన్న ఆలయాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క ఆలయానికి వస్తే మనకి సకల దేవతల అనుగ్రహం మన మీద ఉంటుంది. కాబట్టి మీరు కనుక ఈ ఆలయాన్ని ఇప్పటిదాకా సందర్శించుకోకపోతే తప్ప తప్పకుండా వచ్చి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. అలాగే ఈ ఆలయం ఉదయం ఆరు నుంచి రాత్రి ఎనిమిదింటి దాకా ఉంచుతారు. అలాగే ఇక్కడ స్వామివారికి పటిక బెల్లంను ప్రసాదంగా అర్పిస్తారు. దానిని పూజారి నోటి దగ్గర ఉంచి తిరిగి మళ్ళీ ఆ భక్తులకే ప్రసాదంగా ఇస్తారు. మేము ఆ టెంపుల్కి వెళ్ళి machilipatnam వచ్చేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఎండాకాలం కాబట్టి చల్ల చల్లగా అక్కడ ఫేమస్ అయిన బాదం పాలు అలాగే బాదం ఐస్ క్రీమ్ తినాలని అక్కడ ఆగి ఆ బాదం పాలు అండ్ బాదం ఐస్ క్రీమ్ అయితే తిన్నాము. Reethu కూడా ఆ ఐస్ క్రీమ్ చాలా నచ్చింది. మా ఊరి బాదం పాలు టేస్ట్ చూశాక ఆ టేస్ట్ అనేది మనకి ఇంకెక్కడా దొరకదు, అంత బాగుంటుంది. మీలో ఎవరైనా ఆ బాదం పాలు కనుక తాగకపోతే తప్పనిసరిగా తాగండి, మీరైతే ఫిదా అయిపోతారు. అంతేకాదు Bandar వచ్చామంటే బాదం పాలే కాదు, Bandar ఫేమస్ హల్వా కూడా టేస్ట్ చేయాల్సిందే. ఇక్కడ హల్వా కానీ బాదం పాలు కానీ Bandar లడ్డు కానీ సూపర్ అంటే సూపర్ ఉంటాయి. ఈ మూడు మనం ఇంకెక్కడ తిన్నా సరే ఆ టేస్ట్ అనేది మనకి దొరకదు. సో ఊళ్ళో ఉన్నప్పుడే అవన్నీ బాగా తినేసి సాటిస్ఫై అవ్వాలని చెప్పి హల్వా కూడా తీసుకొని వచ్చేసాం. ఏదేమైనా మ్యారేజ్ అయ్యాక సొంత ఊరినే కాదు, ఆ ఊరి రుచులను కూడా చాలా మిస్ అవుతారు. ఈ video అయితే చాలామంది పెళ్ళైన గర్ల్స్కి అయితే కనెక్ట్ అవుతుంది. ఏమంటారు గర్ల్స్? మన ఊరినే కదా, మన ఊరి ఫేమస్ ఐటమ్స్ని కూడా మనం మిస్ అవుతాం కదా. ఈ video నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.